హాయ్ అండి సైదులు గారు, గుడ్ మార్నింగ్. హాయ్ అండి సైదులు గారు, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా అండి? తింటే ఏం తిన్నారు? కామెంట్ చేయండి. హాయ్ అండి, నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనాలు అయినాయా అండి?
హాయ్, నమస్కారం అండి. నేను 11 తారీఖు కోదాడకి వస్తున్నా మేడం, మాకు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. అవునా? మాకు కూడా ఉన్నాయండి 11వ తారీఖు. తిన్నాను మేడం, టమాటా కర్రీ. మాకు కూడా 11వ తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయండి. ఓటింగ్ ఉంది, మున్సిపల్ ఓటింగు. మేము కూడా తిన్నా. అవునా? అవునండి. హాయ్ అండి, నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. Like ఇవ్వండి, కామెంట్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. రెండో లైక్ ఇచ్చిన వాళ్ళకు thanks అండి. ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. టమాటా కర్రీయా? మాది ఆలు ఫ్రై అండి మాది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా వదిన గారు? హాయ్ హాయ్, నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. వచ్చి వెళ్ళిపోకండి, ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి సపోర్ట్ ఉంటుంది. ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మీరు ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే. మాకు బ్లూ ఇవ్వండి మేడం. బ్లూ ఇవ్వరాదు సైదులు గారు నాకు. అందుకే ఎవరికి నేను బ్లూ ఇస్తలేను. అదే పిల్లలు ఉన్నప్పుడు చూపించిర్రు ఒకసారి, కానీ మర్చిపోయినా నేను. హాయ్ అండి, నమస్కారం అండి. వచ్చి వెళ్ళిపోకండి ప్లీజ్. ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి ప్లీజ్. ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి.
హాయ్, నమస్కారం అండి. గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనాలు అయినాయా అండి? లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేయండి. వచ్చి ఇట్లా వచ్చి అట్లా పోకండి, ఒక లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టండి. వచ్చి వెళ్ళిపోకండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ ఛానల్కు సపోర్ట్ అవుతుంది. మీరు పెట్టే ఒక కామెంట్, ఒక లైక్ ఛానల్కు సపోర్ట్ ఇస్తుందండి. మూడో లైక్ ఇచ్చిన వాళ్ళకి thanks అండి. ఒక కామెంట్ పెట్టండి, లైక్ ఇచ్చిన వాళ్ళు ఎవరో తెలుస్తుంది. హాయ్ అండి, హాయ్, నమస్కారం అండి, గుడ్ మార్నింగ్. భోజనం చేశారా అండి? నాలుగో లైక్ ఇచ్చిన వాళ్ళకి thanks అండి, మీకు కృతజ్ఞతలు. లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ఇవ్వని వాళ్ళకి లైక్ ఇవ్వండి ప్లీజ్. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టి ఛానల్కు సపోర్ట్ అవుతుందండి. హాయ్ హాయ్ అండి, నమస్కారం అండి. కామెంట్ తెలుగులో పెట్టండి ప్లీజ్. హాయ్ అని పెట్టారు, హాయ్ అండి. హాయ్ అండి, నమస్కారం అండి. ఏం తిన్నారో కామెంట్ చేయండి. కామెంట్ తెలుగులో చేయండి. హాయ్ అండి, నమస్కారం అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఛానల్కి సపోర్ట్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ కామెంటు ఛానల్కి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి మీరు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఏంటి నాన్న, నా మామ అన్నదైతే ఒకటి అర్థమైంది నాన్న, నాకు ఇంగ్లీష్ రాదు నాన్న. కామెంట్ పెట్టింది డిలీట్ చేయకు నాన్న, ఎందుకంటే ఉండని, నాకు ఇంగ్లీష్ రాదని నువ్వు కామెంట్ డిలీట్ చేయకు.
హాయ్ అండి, నమస్కారం అండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఏం తిన్నారో కామెంట్ చేయండి. హాయ్, నమస్కారం అండి. హాయ్ అండి, నమస్కారం అండి. గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా అండి? తింటే ఏం తిన్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండి చూడకండి ప్లీజ్. ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. హాయ్ అండి, నమస్కారం అండి. గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం అయినదా అండి? హైడ్లో ఉండకండి ప్లీజ్. ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. ఛానల్కు సపోర్ట్ చేయండి. హాయ్ అండి, హాయ్ హాయ్, నమస్కారం అండి. సైలెంట్గా ఉండకండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? తింటే ఏం తిన్నారు? ఒక అండి. హాయ్ హాయ్, నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సపోర్ట్కు ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. హైలో ఉండకండి ప్లీజ్. మీరిచ్చే ప్రతి ఒక్క లైక్ చాలా విలువైనదండి. ఛానల్కు సపోర్ట్ ఇస్తుంది.
హాయ్, నమస్కారం అండి. హైడ్లో ఉండకండి ప్లీజ్. ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి.
ఏంటి డాడీ?
యాడికి పోవాలి? తాళం వేసిన.
ఇటు పోయి పొలాలకి పోయేద్దాం.
ఏమో ఎక్కువ పెడితే మనకు కనపడుతుందని. అదే నీళ్ళు బాగా వదులుతుంది కాలం కూడా. ఆయన ఎంత వేసుకున్నా నీళ్ళు అలా నానే వదులుతుంది బిరుగా. మీ అన్న నువ్వు రోడ్డు తీసుకురా ఎక్కడ బాగుంది అసలు మున్సిపల్ కానీ నీళ్ళు అంటేను మన నుంచి వదులుతుండు. ఆ రామగిరి వాళ్ళు అంట గొడవ చేస్తారంట బాగా యాగమైతుంది. ఈ చెప్పులు మీయా? ఈ ఎవరి నిన్నటి నుంచి ఉన్నాయిగా. కాదు, నైట్ వచ్చినప్పుడు రెండు జతలు ఉన్నాయి మరి ఎవరియో. ఆహా. ఆహా, కొద్దిగా ఇంక అట్టుని కొద్దిగా చిరసాగం పెట్టాను.
కూలా గుత్తా మీదేనా సొంతమా? చేనేమతి.
నేను దిశించారు ఆయనది.
ఉహు.